Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, రీసెంట్గా pawan kalyan గారి కొడుకు చిన్న కొడుకు మీద అగ్ని ప్రమాదం జరిగింది. దాంట్లో నుంచి సేఫ్గా బయటకు రావడం జరిగింది. అయితే ఆ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఎంతోమంది కూడా pawan kalyan గారికి మద్దతు తెలుపుతూ ఆ బాబుకి ఏమీ జరగకూడదు, క్షేమంగా ఉండాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరు కూడా, ఈవెన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు సీఎం గారు కానీ, మాజీ ముఖ్యమంత్రి గారు కానీ, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ తరపున వాళ్ళు ఎంతో కొంత జాలి చూపించి pawan kalyan గారికి మద్దతు తెలుపుతూ సోషల్ మీడియా వేదికగా కానీ, లేదంటే డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడడం కూడా జరిగింది. అయితే ముఖ్యంగా అల్లు అర్జున్ అభిమానుల్లో కొంతమంది ఒక రకంగా చెప్పాలంటే మనిషికి పుట్టిన వ్యక్తులు కాదు వీళ్ళు. ఆ బాబుకి అక్కడ ప్రమాదం జరిగిన సందర్భంలో అయితే మీకు మంచి అనిపిస్తే మంచి అని చెప్పాలి, లేదు అని అంటే కామ్గా సైలెంట్గా ఉండాలి. అంతే తప్పితే ఆ బాబు చచ్చిపోతాడు, తనకి ఏదో అవుద్ది, pawan kalyan కూడా చచ్చిపోతాడని చెప్పి ఇలా ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఇప్పుడు pawan kalyan గారి కొడుక్కి ప్రమాదం జరిగిన రోజు. అయితే రీసెంట్గా దాని మీద janasena పార్టీ అధినాయకత్వం నుంచి మెయిన్గా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఏపీ హోంశాఖకి కంప్లైంట్ చేయడం జరిగింది. తాజాగా నిన్న ఏపీ పోలీసులందరూ కూడా అసలు ఎవరెవరు పోస్టులు పెట్టారు, ఎక్కడి నుంచి పెట్టారు, వాళ్ళు ఎవరికి సంబంధించిన వాళ్ళు అని చెప్పి ముఖ్యంగా చూసుకుంటే అల్లు అర్జున్ అభిమానులు ఆ పోస్టులు పెట్టారు. ఏకంగా ఫ్యాన్ పేజ్ అకౌంట్లోనే ఇలా pawan kalyan గారి కొడుకు మార్క్ శంకర్ ఎవరైతే ఉన్నారో తనని దారుణంగా దూషిస్తూ కూడా ఇష్టానుసారమైన పోస్టులు పెట్టారు. నిన్న పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకి తీసుకువెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ముగ్గురు వ్యక్తులు అరెస్ట్ చేయడం జరిగింది. ఒకరు పుష్పరాజు, రెండోది ఉదయ్, మూడోది ఫయ్యాజ్ అనే గూడూరుకు చెందిన ముగ్గురు వ్యక్తులు ఈ పోస్టులు పెట్టడం జరిగింది. ఇంకా అంతేకాకుండా ఈ పోస్టుకి కింద ఎవరైతే మద్దతు తెలుపుతూ కానీ లేదనంటే ఇష్టానుసారంగా బూతులు తిట్టే విధంగా కామెంట్స్ పెట్టారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయబోతున్నారని చెప్పి కొంత సమాచారం అయితే తెలుస్తుంది. దాంతోపాటు ముఖ్యంగా pawan kalyan గారి భార్య ఎవరైతే అన్నా లెజ్నేవా గారు తిరుపతికి వెళ్ళి గుండు చేయించుకొని మొక్కు తీర్చుకున్నారో దాని మీద కూడా ట్రోల్స్ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తూ ఇప్పుడు వరుస అరెస్టులు అనేవి జరుగుతున్నాయి. ఇక్కడ ఇంత చిన్న పిల్లవాడి మీద పోస్టులు పెట్టాలని ఎలా అనిపించింది అనేది వీళ్ళు అసలు మనిషికి పుడితే కనీసం ఇంగిత జ్ఞానం అనేది ఉండేది. ఇక్కడ వీళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని చెప్పి ఆ సోషల్ మీడియా అకౌంట్స్ మీద అయితే చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇక్కడ అల్లు అర్జునే pawan kalyan గారి ఇంటికి వెళ్ళి స్వయంగా వెళ్ళి ఆ బాబును పలకరించి తనతో మాట్లాడి దాదాపుగా రెండు గంటల సేపు pawan kalyan గారి ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళకి వాళ్ళకి లేని బాధ ఈ అల్లు అర్జున్ ఫ్యాన్స్కి కింద ఎందుకు ఇంత దారుణమైన పోస్టులు పెట్టడం, అనవసరంగా ఈ అరెస్టులు అవ్వడం, జైలుకి వెళ్ళడం అంతవరకు తెచ్చుకోవడం ఎందుకు? అంటే ఒకటి ఇవ్వడం రెండు కాయడం ఎందుకు? అనవసరంగా ఈరోజు మీరు ఆ పోస్టులు పెట్టకుండా ఉంటే ఈరోజు మీరు అరెస్ట్ అయ్యేవాళ్ళు కాదు కదా. మీ పని మీరు చూసుకుంటూ జాగ్రత్తగా ఉండేవాళ్ళు కదా. ఈరోజు అరెస్ట్ అయ్యారు, కనీసం మిమ్మల్ని ఒక మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు కూడా జైల్లో ఉంచుతారు.
ఇటువంటివి మానుకుంటేనే మంచిది. మీకు దయ్యుంటే ఆ బాబుకు మంచి జరగాలని కోరుకోవాలి, లేదు అని అంటే సైలెంట్గా ఉండాలి. అంతే తప్పితే చచ్చిపోతాడు, ఏదో జరుగుద్ది, ఏ దుర్మార్గుడు అనేటట్టు ఎంత నీచాతి నీచంగా పోస్టులు పెట్టారంటే అవి చెప్తుంటేనే చిరాగ్గా ఉన్నాయి. చాలా పోస్టులు, ఒకటి రెండో కాదు. ఇప్పుడు ప్రస్తుతానికి నిన్న గూడూరుకు చెందిన పోలీసులు అయితే అరెస్ట్ చేశారు, ముగ్గురిని అరెస్ట్ చేశారు, వాళ్ళని జైలుకు తీసుకువెళ్ళడం జరిగింది. ఇంకా మిగిలిన వ్యక్తుల్లో కూడా సోషల్ మీడియాలో ఎవరైతే అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారో మళ్ళీ ఏపీ పోలీస్ శాఖ అంతా, ముఖ్యంగా ఇంటెలిజెన్స్ టీం అంతా కూడా ఎలర్ట్ అయింది. ఇదంతా కూడా ఫిల్టర్ చేయడం జరుగుతుంది. ఎవరెవరైతే ఇష్టానుసారంగా అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ బూతులు రాతలు రాస్తున్నారో వాళ్ళందరినీ కూడా వరుసగా అరెస్టులు చేయడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఈరోజు శిక్ష పడ్డది. ఇక్కడ రాజకీయంగా ఎదుర్కోలేక పవన్ కళ్యాణ్ని విమర్శించే దమ్ము లేక తన కుటుంబ సభ్యుల్ని, తన పిల్లల మీద పోస్టులు పెట్టడం అనేది చాలా నీచాతి నీచం. పవన్ కళ్యాణ్ని వ్యతిరేకించాలంటే ఆయన చేసిన పని ఏదైనా తప్పుకు దొరికితే మీరు మాట్లాడాలి. అవేవి దొరకడం లేదు కాబట్టి తన భార్య మీద, తన పిల్లల మీద, కూతుర్ల మీద, రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తులందరినీ కూడా, ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఇలా సోషల్ మీడియా వేదికగా చేసుకుని ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడం జరుగుతుంది. గతంలో కూడా pawan kalyan గారి ఇద్దరు కూతుర్లు తిరుమల వచ్చినప్పుడు వాళ్ళిద్దరి మీద కూడా బాడీ షేమింగ్ అని చెప్పి ఇష్టానుసారంగా ట్రోల్స్ చేస్తూ పోస్టులు పెట్టారు. నిజంగా మనుషులైతే ఇటువంటి పోస్టులు పెట్టరు. ఇదే పోస్టులు మీ ఇంట్లో మనిషి మీద పెడితే మీకు ఎలా ఉంటుందండి? ఒక డిప్యూటీ సీఎం అయి ఉండి కొన్ని కోట్లాది మందికి తెలిసిన వ్యక్తి ఒక్క సినీ ఇండస్ట్రీలోనే కానీ ఇటు రాజకీయంలో కానీ తనకంటూ కూడా ఒక ముద్ర వేసుకున్న ఒక గొప్ప స్థాయిలో ఉన్న ఒక వ్యక్తికి సంబంధించిన కుటుంబంలో ఉన్న సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అంత నీచేత నీచంగా మాట్లాడుతున్నారంటే ఇంకా సామాన్య ప్రజల్ని మీరు ఎంత దారుణంగా దూషిస్తారు అనేది మీరే అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా సరే వాళ్ళు తప్పు చేశారు, ఈరోజు శిక్ష పడ్డది. ఎక్కడైనా సరే వీళ్ళని చూసైనా సరే సోషల్ మీడియాలో మనం ఏం మాట్లాడాలి, ఏ పోస్ట్ పెట్టాలి, అసలు మనం సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడానికి అర్హత ఉందా లేదా, మనకు సబ్జెక్ట్ తెలుసా లేదా అనేది పూర్తిగా పరిగణ చేసుకున్న తర్వాత మాట్లాడితే మంచిది. ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో అకౌంట్స్ ఉన్నాయని చెప్పి కామెంట్లు పెట్టడాలు, పోస్టులు పెట్టడాలు, మార్పింగ్లు ఫోటోలు, వీడియోలు పెట్టడం అనేది ఆఖరికి మీకు ఇదే పరిస్థితి వస్తుంది. ఒక్కసారి జైలుకు పోతే ఆ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఆలోచించుకోవాలి. తొక్కు పెట్టి నార తీస్తారు ఒక్కొక్కరికి. ఇప్పుడు వీళ్ళని ఊరుకుని వదిలేరు. జైలుకి వెళ్ళే లోపు ముందు వీళ్ళకి ఒక థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ అనేది నెక్స్ట్ ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో అసలు ఉండాలి, వాడాలి అని అంటే వీళ్ళకి భయం పుట్టే విధంగా వీళ్ళకు మంచి ట్రీట్మెంట్ ఇచ్చి ఆ తర్వాత జైలుకి పంపుతారు. నీ జీవితం అంతా కూడా ఇంకా నాశనం అయిపోయినట్టే. జైలుకి వెళ్ళి వచ్చారనంటే ఇంకా నీ జీవితం ఖరాబ్ అయిపోయినట్టే. అది ఆలోచించుకొని సోషల్ మీడియాలో ఏం పెట్టాలి, ఏం మాట్లాడాలి, మనకు ఎందుకు వచ్చింది అనే విధంగా ఉంటే మంచిది. లేదు అని అంటే ఖచ్చితంగా రేపటి రోజుల్లో ఈ మిగిలిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఇదే విధంగా అరెస్ట్ అవ్వడం, తర్వాత పోలీసులు గట్టిగా ఒక తాట తీసి చూపించడం, తర్వాత జైలుకి పంపడం అయితే జరుగుతుంది.